వస్తుందో లేదో తెలియదు ఓకే కల్కే రిలీజ్ డేట్ అడగొద్దు అన్నారు కాబట్టి అది అడగం మేము బట్ ఏంటంటే ప్రభాస్ గారు లెఫ్ట్ రైట్ సెంటర్ మొత్తం ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేసుకుంటే వెళ్ళిపోతున్నారు అసలు మీకు ఎప్పుడు టైం ఇచ్చారు ఆ స్క్రిప్ట్ వర్క్ ఎంత వరకు అయింది ఇంటర్ రిలేటెడ్ క్వశ్చన్ ఇది అంటే మీరు యూ యు ఓవర్ ఎ టీ షర్ట్ ఆఫ్ కే అవును తప్పదు కాబట్టి అక్కడ చెప్పాల్సిన వాట్ ఇస్ ప్రాజెక్ట్ కే దగ్గరే ఉన్నాను ఇంకా వాట్ ఇస్ కే టూకి వెళ్దాం ఇంకా కే టూ టైమ్ సార్ ఇంకా ఫిగర్ అవుట్ చేస్తారు ఇంకా నథింగ్ కాంక్రీట్ ఒక డేట్ కానీ గానీ అనుకున్నాం అనుకున్నాం ఒక డేట్ ఉంది ప్రెప్ అంతా నడుస్తుంది బట్ ఎవ్రీథింగ్ ఈస్ మూవబుల్ కదా డిపెండింగ్ ఆన్ ఇప్పుడు అనుకుంటుందని డేట్ ఏంటో చెప్పండి పోనీ మనకి మనకి డేట్

డ్యూరేషన్ అని కూడా కాదు డ్యూరేషన్ కాదు బట్ ఇట్ వాజ్ ఫస్ట్ పార్ట్ వాజ్ చాలా ఇప్పుడు ఆ మహాభారతం సెటప్ చేసుకొని ఇప్పుడు సుమతి క్యారెక్టర్ ఏం చేస్తుందో చేసి అశ్వద్ధామ అనే అతనికి క్యారెక్టర్ అంతా చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాము సో ఇదంతా అయిపోయింది ఇప్పుడు నెక్స్ట్ మిగిలింది ఓన్లీ భైరవ అండ్ కర్ణా యాంగిల్ సో సెకండ్ పార్ట్ ఫుల్ అదే ఉంటుంది రాజమౌళి పట్టుకునేది ఆ సినిమాలో కలిగి దీంట్లో రాజమౌళి ఒక సీన్ యాక్ట్ చేయించారు కదా మీరు రాజమౌళి గారితో అమ్మో ఇది దొరికేమంటే ఐదేళ్ళు అయిపోతారా బాబాయ్ బుక్ అయిపోతాం అని చెప్పేసి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు మీరు బుక్ చేయపోతున్నారు ప్రభాస్ని ఇది మనం ఎవడే ఎవడే సుబ్రహ్మణ్యం టెన్త్ యానివర్సరీ సందర్భంగా మనం ఇక్కడ ఇక్కడ హ్యాపీగా మాట్లాడుకుంటున్నాం నాది నాదేమో సార్ నాది మధ్యలో జాతిరత్నాలు ప్రొడ్యూస్ చేసుకున్నాను హ్యాపీగా ఇంకా కొంచెం టైం ఉంటే జాతిరత్నాలు టూ ప్రొడ్యూస్ చేసుకుంటాను సో అలా చేసుకుని కల్కీకి ఆబ్వియస్లీ మనకి చాలా ప్రెప్ వర్క్ ఉంటుంది సో యాజ్ టెన్ ఇయర్స్లో త్రీ ఫిలిమ్స్ అనేటువంటి వెరీ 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 లెస్ నెంబర్ వాట్ ఒపీనియన్ అబౌట్ ద నెంబరింగ్ అంటే అప్పుడప్పుడు ఆలోచిస్తాను సార్ బట్ నెంబర్ ఇస్ జస్ట్ నెంబర్ అంతే ఇంకా ఈ జస్ట్ వాట్ దట్ ప్రాజెక్ట్ రిక్వైర్స్ ఇట్ రిక్వైర్స్ ఇప్పుడు కల్కిని ఎంత కాదని ఎంత కావాలనుకున్నా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లో తీయలేను ఎందుకు మేబీ యాక్టర్స్ వాళ్ళ కావచ్చు అంత మ్యాసివ్ స్టార్స్ వాళ్ళ డేట్స్ సీజీలు ఇట్స్ అండ్ ఎవరికి తెలియదు ఇలాంటి సినిమా మీరు అడగద్దు అన్నారు కానీ అడగద్దు అని లేదు ఇయర్ అడగద్దు సార్ ఇయర్ కూడా మూవీ ఎవడే సుబ్రహ్మణ్యం అంటే ఒక ఇది ఒక టఫ్ ప్రాజెక్ట్